విద్యార్థులకు మరో గుడ్ న్యూస్. రేపు స్కూళ్ళు కాలేజీలకు సెలవు. విద్యార్థులకు సెలవు వస్తున్నాయంటే ఏదో తెలియని సంతోషం ఉంటుంది. అలాగే పాఠశాల ప్రారంభమై మధ్యలో సడన్గా సెలవులు ఇస్తున్నట్టు ప్రకటిస్తారు. కొందరు పిల్లలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. విద్యార్థులు సెలవులు అంటే శుభార్త. ఈ క్రమంలో విద్యాశాఖ ప్రభుత్వాలు కూడా పలు సందర్భాల్లో సెలవులు ప్రకటిస్తాయి. సెలవులకు సంబంధించి ప్రభుత్వం నుంచి వచ్చే సమాచారం కోసం విద్యార్థులతో పాటు తల్లిదండ్రులు ఆసక్తి ఎదురు చూస్తారు. ఈ క్రమంలో తాజాగా ఏపీ విద్యార్థులకు గుడ్ న్యూస్ అందించింది. తెలంగాణ వాళ్ళకు కూడా ఉంది, లైన్లో ఉన్నది. రేపు సోమవారం విద్యా సంస్థలకు సెలవు. ఇటీవల భారీ వర్షాల నేపథ్యంలో రెండు తెలుగు రాష్ట్రాల్లో పాఠశాలకు విద్యార్థులు వరుస సెలవులు వచ్చాయి. తాజాగా మిలాన్ ఊబ్ నబీ ఆజాద్ ఏదైతే ఉందో ఆ పండగ సంబంధించి సోమవారం సెప్టెంబర్ పదహారున స్కూళ్ళు కాలేజీలకి అయితే సెలవు. ఇక ఇవాళ ఆదివారం ఎలాగో హాలిడే, రేపు కూడా సెలవు కావడంతో మొత్తం రెండు రోజులు హాలిడేస్ వచ్చినాయి. ఇక పదిహేను పదహారు సెలవుల తర్వాత తిరిగి పదిహేడో తేదీన ఆంధ్రప్రదేశ్లో స్కూల్ పునః ప్రారంభమవుతాయి. వాస్తవానికి పద్నాలుగు శనివారంతో కలిపి మూడు రోజులు రావాలి. అయితే భారీ వరద కారణంగా కొన్ని పాఠశాలకి సెలవులు ఇవ్వలేదు, సెకండ్ సాటర్డే ఇలాగ ఇలాగని. సో పలు జిల్లాల్లో వరుసగా సెలవులు అయితే వచ్చినాయి. ఈ క్రమంలో వర్కింగ్ డేస్ దృష్టిలో ఉంచుకుని రెండో శనివారం కూడా పాఠశాల పెట్టారు. అయితే తెలంగాణకు వచ్చేటప్పటికి మూడు రోజులు, ఈ యొక్క రెండు రోజులు సమయం అయితే మారిందనమాట. తెలంగాణలో సెప్టెంబర్ పదిహేడు తేదీ మంగళవారం కూడా మిలన్ నబీ ఉదా ఏదైతే ఉందో ఆ సెలవు సంబంధించి ప్రభుత్వం అయితే ఈ యొక్క వినాయకుడి నిమజ్జనం కూడా కలిపి ఆ రోజు సెలవు ఇవ్వాలని ప్రభుత్వం అయితే తెలియజేస్తుంది అనమాట. సో తెలంగాణ రాష్ట్రంలో కూడా ప్రభుత్వం ఇరవై రెండవ తేదీ ఆదివారం వస్తున్నాయి. అయితే మనకి సోమవారం మంగళవారం కూడా సెలవు వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. మరలా మనకి బుధవారం తిరిగి అయితే తెరుచుకుంటే ఓ పక్కన గణేష్ నిమజ్జనాలకి, ఓ పక్కన మిలన్ నబీ ఆజాద్ ఏదైతే ఉందో ఈ పండగ సంబంధించి రెండు రోజులు సెలవు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.